Audio Jungle.
వస్తారా ఏమన్నా?
డీజిల్ వేసినాం సార్, పెట్రోల్ వేసినాం.
పోసినాం, పెట్రోల్ పోసినాము, చెక్ చేసి సార్ వాళ్ళు చెక్ చేసి
పెట్టుకో కావాలంటే ఇంకో వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వాలి కదా.
లేకుంటే ఇది
అందులో
పోయి చల్ పోయి పోయి పోయి.
పట్టుకరా ఇలా.
అదే sir. No change of colour.
రవీందర్ రాథోడ్, నేను అసిస్టెంట్ సివిల్ సప్లై ఆఫీసర్, కామారెడ్డి డిసిఎస్ ఆఫీస్లో పనిచేస్తాను. యాక్చువల్ నిన్న పేపర్ క్లిప్పింగ్లో ఒకటి పబ్లిష్ అయింది, అడల్ట్రేషన్ గురించి పబ్లిష్ అయింది. మా డిఎస్ఓ గారు దాన్ని చూసి దాని తర్వాత ఇన్స్పెక్షన్ చేయమని మాకు పంపారు. నేను మా డిటి సార్ ఇద్దరం కలిసి ఇన్స్పెక్షన్ రా ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఈ కాలభైరవ పెట్రోల్ బంక్లో ఇది కల్తీ జరిగినట్లు సమాచారం. దాని మేరకు మేము ఇక్కడ వచ్చాము. మేము దానికి ఇన్స్పెక్షన్ చేశాము, పేపర్ టెస్ట్ కూడా చేశాము. దీని గురించి ఏం అడల్ట్రేషన్ అయితే ఏం రాలేదు. అండ్ స్టాక్ వేరియేషన్ కూడా ఏం లేదు. ఇక్కడ మైనర్ వేరియేషన్స్ ఉంది, అది పర్మిసి పర్మిసిబుల్ లిమిట్స్లో ఉంది. ఇంకా ఈ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ మేము పై అధికారులకి మేము సమర్పిస్తాము. దాని ప్రకారం వాళ్ళు చర్యలు తీసుకుంటారు.
కల్తీ ఏం జరగలేదు కదా సార్?
లేదు, కల్తీ ఏం లేదు.
Perfect sir.
కూడా మేము కంప్లైంట్ పేపర్లో చూసి వచ్చాం. కానీ ఇక్కడ చెప్పడం ఏమంటే ఆ, ఆయన వచ్చింది ఎయిటీన్త్కి అట్లా వచ్చారు. కంప్లైంట్ ఏమో ట్వంటీ సిక్స్త్కి ఏమో ఇచ్చినట్టున్నది. వన్ వీక్ టెన్ డేస్ తర్వాత వచ్చారు అది. సో అది చూడాలి, అది మేము వెరిఫై చేసి దాని ప్రకారం చేస్తాం.
Shri Kalabhairava fuel point, Ramareddy road, Gumasta colony. నేను యాజమాన్యం మాట్లాడుతున్నాను, కె బ్రహ్మచారి. అయితే పద్దెనిమిదో తారీఖు నాడు మాధవరావు అని కస్టమరు పెట్రోల్ పంపుకి వచ్చి వెయ్యి రూపాయలు పెట్రోల్ పోసుకున్నాడు. పోసుకొని తను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నిన్న ఇరవై ఆరో తారీఖు నాడు ఎస్టర్డే వచ్చి మీ పెట్రోల్లో కల్తీ ఉందని మా మీదికి దౌర్జన్యానికి వచ్చాడు. మీ కల్తీ ఉంది, ఈ నా కారు ఖరాబ్ అయిపోయింది, ఈ కారు రిపేర్ చేయించిన మెకానిక్ ఇరవై వేలు అయినాయి, నాకు పైసలు ఇవ్వాలి అని నా మీద కొంత ఒక పది పదిహేను మంది వచ్చారు.
కొంతమంది.
పది పదిహేను మంది వచ్చేసి కారు రిపేర్ చేయించాలి, లేకుంటే ఎట్లా నడుస్తుంది పంపు అని మాట్లాడాడు. దౌర్జన్యం అనేది నా మీద చూపించాడు. మేమేమి పట్టించుకోలేమని కాదు, అన్నీ ఆయనకు రూల్స్ ప్రకారం అన్నీ చూపించినాం. కానీ ఆయన ఒకటే మాట, నా దాంట్లో కార్లో పెట్రోల్ వాటర్ వచ్చినాయి, నా కారు మంచి చేయించినప్పుడు ఇరవై వేల రూపాయలు అని నన్ను బాగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇది ఓన్లీ ఒక కాలభైరవ పెట్రోల్ పంపు కామారెడ్డి కాదండి, యాజమాన్యానికి అందరి మన కామారెడ్డిలో ఉన్న పెట్రోల్ పంపులకు కూడా ఇలాంటి వాళ్ళు వస్తే ఒకసారి ఆచి చూసి మెలగాలని కోరుకుంటున్నాను. ఒకసారి వినియోగదారులారా, మీరు చాలామంది దీంట్లో వస్తున్నారు పోతున్నారు, మీకు ఎలాంటి ఏమైనా డౌట్లు వచ్చినాయా? రాలేవు. కానీ తనకు మాత్రం ఈ రకంగా నా మీద వేయడం అనేది పెట్రోల్ పంపు రిప్యుటేషను Petrol pump reputation, petrol pump good will చే పోగొట్టడానికి, ఎందుకంటే వాళ్ళకు నేను ఇనాం ఇస్తలేను, ఏమి ఇస్తలేను అనే దుష్ప్రచారం చేసి నన్ను ఆయనను నిన్న నాకు కూడా ఇరవై వేలు అడగడము, లేకుంటే ఏడుకో ఒకటి సెటిల్ చేసి ఇచ్చి పంపేయడం అని నన్ను అడిగాడు. నేను దేనికి ఒప్పుకోలేదు, ఎందుకంటే తప్పు లేదు కాబట్టి. నా పెట్రోల్ పంపులో వాటర్ లేదు, ప్యూరిటీ ఉంది కాబట్టి తను నా మీద అట్లా చేసి అట్లా న్యూస్ ఇచ్చేసి దాన్ని హలచల్ చేసింది. కానీ అది చాలా పొరపాటు.
రచన ఫోన్ నాకు గుర్తు అవుతుంది కదా, నాకు గుర్తు అవుతుంది కదా. చాలా ఫోన్ చేసి ఏమన్నా ఏమన్నా వెళ్ళిపోతా మన ఫోన్.